చంద్రబాబు నాయుడు గారికి ఆ ఐపీఎస్ ఆఫీసర్ మీద ఎంత ప్రేమ అంటే ఆయన్ని బదిలీ చేసి పది రోజులు కూడా కాకుండానే ఆ ఐపీఎస్ అధికారికి పోస్టింగ్ ఇచ్చాడు. పోస్టింగ్ ఇచ్చేశాడు. అంత ప్రేమ చంద్రబాబు నాయుడు గారికి. తనకు ఫేవర్గా చేసే ఏ వ్యక్తులకైనా సరే, ఎక్కడున్నా సరే, సప్త సముద్రాల వెనకున్నా సరే తీసుకొచ్చి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు పోస్టింగ్లు ఇస్తాడు. వాళ్ళకి ఏది కావాలంటే అది ఇస్తాడు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్షణం. దానిలో భాగంగానే మొన్నే తిరుపతి తొక్కిసలాట ఘటనలో జరిగినటువంటి మరణాలకు సంబంధించి విక్టిమ్ పర్సన్ అయినటువంటి ఐపీఎస్ అధికారి సుబ్బరాయుడు, ఆ ఐపీఎస్ అధికారిని నారా చంద్రబాబు నాయుడు గారు పిలిపించుకొని మళ్ళీ ఆయనకి పోస్టింగ్ కూడా ఇవ్వడం జరిగింది. పది రోజులు కూడా కాలే ఆయన్ని బదిలీ చేసి, అప్పుడే ఆ సుబ్బరాయుడు గారికి పోస్టింగ్ ఇచ్చేశాడు చంద్రబాబు నాయుడు గారు. కనీసం అంటే తిరుపతి తొక్కిసలాట ఘటనలో జరిగినటువంటి మరణాల మీద విచారణ కూడా కాకుండానే, పూర్తి కాకుండానే తిరిగి పోస్టింగ్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తుల ప్రాణాలకు ఇచ్చే విలువే ఇచ్చే విలువ ఇదేనా? ఇదేనా? భక్తులతో పాటు రాష్ట్ర ప్రజలంతా కూడా ఆశ్చర్యపోతున్నారు. చనిపోయిన దానికి ఇప్పటివరకు విచారణ చేయలేదు, ఎవరు దానికి బాధ్యులు అని చేసి ఇప్పటివరకు కూడా కనీసం ఇన్ఫర్మేషనే లేదు. ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే సుబ్బరాయుడు గారి మీద చంద్రబాబు నాయుడు గారు మరోసారి తన మమకారం, ప్రేమ చాటుకోవడం జరిగింది. తిరుపతి తొక్కిసలాట ఘటనా సమయంలో అధికారులను తిట్టినట్టు చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద హైడ్రామా చేసి ఏ విధంగా కప్పిపుచ్చే ప్రయత్నం చేశారో కూడా మనం చూసాం. ఇలా బదిలీ చేసిన ఎస్పీ గారికి పది రోజులు కాకుండానే పోస్టింగ్ ఇవ్వడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆ కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం పునరాలోచన చేసుకోవాలి. వీళ్ళేదో అనుకుంటా ఉంటారు, అయిపోయింది కదా, దీన్ని క్లోజ్ చేసేసాం కదా, ఇంక దీంతో ఏంటి సంబంధం అనేసి అనుకోవచ్చు. ఒకవేళ వీళ్ళ వీళ్ళ బ్యాడ్ లక్ అయ్యి నెక్స్ట్ రెండు వేల ఇరవై నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఏడు అంటున్నారు, ఇరవై తొమ్మిది అంటున్నారు, వాటెవర్, రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ కేసుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిరగదోడా, దీని మీద మళ్ళీ విచారణ చేయించరా? అప్పుడు తప్పులు ఒప్పులు మొత్తం కూడా బయటపడవా? అప్పుడు ఎవరైతే తప్పులు చేశారని చెప్పేసి ఆ విచారణ తేలుతుందో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోడా? తీసుకుంటాడు. ఎందుకంటే ఆ విధంగా చేయడానికి దారి చూపించింది నారా చంద్రబాబు నాయుడు గారు.
గతంలో ఎప్పుడో జరిగిన వాటిని అన్నింటిని కూడా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కేసునంతా కూడా తిరగదోడి వాటి మీద కూడా కేసులు పెట్టిస్తున్నాడు కదా. ఇప్పుడు అదేవిధంగా రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపడితే ఈ ఐపీఎస్ అధికారుల మీద అంతా కూడా కఠిన చర్యలు ఉంటాయి. తప్పు చేస్తే కఠిన చర్యలు తప్పనిసరిగా ఉంటాయి. ఈరోజు తప్పించుకోవచ్చేమో, రేపటి రోజుకి చాలా సీరియస్గా ఉంటాయి ఈ మ్యాటర్లు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎందుకు మర్చిపోతున్నాడో మనకైతే అర్థం కావడం లేదు. అరే ఇప్పుడు మనం సరిగా చేయకపోతే నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో మనం ఓడిపోతే తర్వాత వచ్చిన గవర్నమెంట్ దీని మీద విచారణ చేపించదా, చేపిస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి, ఇవన్నీ కూడా పునరాలోచన చేసి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏమో మరి ఈ ఐదు సంవత్సరాలు గడిస్తే చాలే, తర్వాత కదా తర్వాత చూసుకుందామని చెప్పేసి అనుకుంటున్నారేమో. చాలా తప్పు. గత ప్రభుత్వం కూడా అలా అనుకోనే అలా అయింది. ఇప్పుడు వీళ్ళు కూడా దానికన్నా ఎక్కువ ఆలోచన చేసి ముందుకెళ్తున్నారు. వీళ్ళు కూడా గట్టి దెబ్బ అయితే పడుతుంది. ఎనీహౌ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తనకు నచ్చిన తనకు నచ్చిన వ్యక్తులకు, తనకు అనుకూలంగా పనిచేసే వ్యక్తులకు ఎంత మేలైనా చేస్తారు, ఎంత మేలైనా చేస్తారు. అదేవిధంగా ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళు సప్త సముద్రాల వెనుకున్నా సరే రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళంతా కూడా లాక్కొచ్చి వాళ్ళ మీద విచారణ చేపించి బొక్కలో వేయడం మాత్రం పక్క, దాంట్లో అయితే ఎటువంటి డౌటే ఉండదు.